శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రియ భగవద్బంధువులారా, సుందరకాండ ఇంతవరకు మనం ఇరవై మూడవ వరకు తెలియజేసుకున్నాము. మరల ఇరవై నాలుగు నుండి ప్రారంభించుతున్నాము, గమనించగలరు. పరుషం దారుణం క్రూరం తీక్షమింద్రియతాపనం సీతా నిమిత్తం దుర్వాక్యం శ్రుత్వా స న భవిష్యతి. కర్ణ కఠోరము, దారుణము, క్రూరము, తీక్షణము, ఇంద్రియాలను క్షోభింపజేసేది అయిన సీత కనిపించలేదు అనే దుర్వార్త వినగానే రాముడు బ్రతకడం అసంభవం. దుః దుఃఖంచే కుమిలిపోతూ మరణోన్ముఖుడై ఉన్న రాముని చూసి అన్నగా అన్నగారి పట్ల అత్యంత ప్రేమ గలవాడు దుఃఖంచే కుమిలిపోతూ మరణోన్ముఖుడై ఉన్న రామునిని చూసి ఉన్న రామునిని చూసి అన్నగారి పట్ల అత్యంత ప్రేమ గలవాడు మేధావి అయిన లక్ష్మణుడు కూడా జీవించడు. రామలక్ష్మణులు మర మరణించారనే వార్త తెలియగానే భరతుడు మరణిస్తాడు. భరతుడు మరణించడం చూసి శత్రుఘ్నుడు కూడా మృతి చెందుతాడు. తమ కుమారులు మరణించారని తెలియగానే తల్లులైన కౌసల్య, సుమిత్ర, కైకేయులు కూడా నిస్సంశయంగా ప్రాణాలు విడుస్తారు. కృతజ్ఞుడు, సత్యసంధుడు, వానరరాజు అయిన సుగ్రీవుడు రాముని ఈ దుస్థితిని చూసి ప్రాణాలు విడవడం తథ్యం. భర్త అయిన సుగ్రీవుడు మరణించడం చూసి దుఃఖంతో కుమిలిపోతూ దీనురాలైన రుమ జాలి పడవలసిన స్థితిలో మృతి చెందుతుంది. దీనురాలైన రుమ జాలి పడవలసిన స్థితిలో మృతి చెందుతుంది. వాలి మరణంతో మునుపే కృశించిపోయి ఉన్న తార ఇప్పుడు రాజైన సుగ్రీవుడు కూడా మరణిస్తే తను కూడా నిస్సందేహంగా ప్రాణాలు విడుస్తుంది. తల్లిదండ్రుల మరణాలతో ఇప్పుడు సుగ్రీవుని మరణంతో వాటిల్లిన శోకాన్ని తట్టుకుని కుమారుడైన అంగదుడు మాత్రం ఎలా జీవిస్తాడు? తమ ప్రభువైన సుగ్రీవుని మరణం వలన కలిగిన దుఃఖాన్ని భరించలేక వానరులు అరచేతులతోనూ పిడికిళ్లతోనూ తలలు బాదుకొని బలవన్మరణం పొందుతారు.
సాంత్వన వచనాలచే, కానుక లివ్వడంచే, సగౌరవ సత్కారాలచే కీర్తిగాంచిన సుగ్రీవునిచే లాలింపబడిన వానరులు అతడి తదనంతరం మరణం పొందడాన్నే కోరుకుంటారు. సుగ్రీవ వియోగం పొందిన వానరులకు మునుపటిలా వనాలయందుగాని, పర్వతాల మీద గాని, గృహాల్లో గాని సమావేశమై క్రీడించే అదృష్టం ఇంకెక్కడిది? తమ ప్రభువు మరణించాడనే దుఃఖంతో పీడింపబడిన వారైన వానరులు తమ ఆలుబిడ్డలతో సహచరులతో సహా పర్వత శిఖరాలపై నుండి మిట్ట పల్లాల మీద పడి ప్రాణత్యాగం చేస్తారు. విషం మృంగి గాని, ఉరిపోసుకుని గాని, అగ్ని ప్రవేశం చేసి గాని, ఆయుధాలతో పొడుచుకును గాని వానరులు ప్రాణాలు విడుస్తారు. కాబట్టి నేను కిష్కిందకు తిరిగి వెళ్ళటం వలన ఇక్ష్వాకు వంశం అంతరిస్తుంది, వానర జాతి నశిస్తుంది. అలా జరిగినప్పుడు ఇక మిగిలేది ఒక్క భయంకరమైన రోదనమే కదా. ఆ దుర్ఘటనలు సంభవించకుండా ఉండాలంటే నేను ఇక్కడ నుండి కిష్కిందకు ససేమిరా పోకూడదు. సీతాదేవిని కనుగొనకుండా సుగ్రీవుణ్ణి నేను కలుసుకోవడం అసంభవం. నేను కిష్కిందకు వెళ్లకుండా ఇక్కడే ఉండిపోతే ధర్మాత్ములు మహారథులు అయిన రామలక్ష్మణులు, మానవంతులైన వానరులు సీతాదేవిని చూడగలమనే ఆశతో జీవించి ఉంటారు. సీతాదేవి ఒకవేళ కానరాకుంటే నేను నియమ నియమ మంతుడనై చేతికి అందినది నోట పడినది మాత్రం తింటూ, చేతికి అందినది నోట పడినది మాత్రము తింటూ చెట్ల క్రింద నివసిస్తూ వానప్రస్థ జీవనం గడుపుతాను. లేకుంటే సమృద్ధిగా కందమూలాలు, పండ్లు, నీరు గల సముద్ర తీర ప్రాంతంలో చితిపేర్చి ప్రజ్వలిస్తున్న అగ్నిలో పడతాను. లేదా నిరాహార వ్రతం పాటిస్తూ ఒకచోట స్థిరంగా కూర్చున్న నా శరీరాన్ని కాకులు మొదలైన పక్షులు, క్రూర జంతువులు భక్షిస్తాయిగాక. ఇదం మహర్షి పితృష్టం నిర్యాణమితి మే మతిః సమ్యగాపః ప్రవేక్ష్యామి నచేత్ పశ్యామి జానకీం.
ఇటువంటి పరిస్థితుల్లో మహర్షులు వచించిన ప్రాణత్యాగ మార్గం ఇదేనని నాకు అనిపిస్తున్నది. కనుక సీతాదేవి కానరాకుంటే జలరాశిలో మునిగి అయినా ప్రాణాల్ని త్యజిస్తాను. కనుక సీతాదేవి కానరాకుంటే జలరాశిలో మునిగి అయినా ప్రాణాన్ని త్యజిస్తాను. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సుందరకాండ పదమూడవ సర్గ నలభై మూడు వరకు తెలియజేసినాము. మరలా నలభై నాలుగు నుండి ప్రారంభించబడును. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము. ఓం నమ శివాయ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.